Hi dear students, welcome back to my channel. NIT round 4 results అయితే వచ్చేసినాయి. ఇది రౌండ్ 3 అండ్ రౌండ్ 4 వర్సెస్. మరి అసలు రౌండ్ 3 టు రౌండ్ 4 ఎవరికైనా పెరిగినాయి లేదో చూద్దాం. ఐఐటీస్ అయితే ఎవరికి ఆల్మోస్ట్ ఆల్ 99%, 90% ఎవరికి పెరగలేదు. మరి ఎన్ఐటీలో మరి రౌండ్ 4లో ఏమైనా పెరిగినాయో లేదో ఓసీ స్టూడెంట్స్ చూసినప్పుడు అదర్ స్టేటు మరి సిఎస్సి తిరుచిలో 1159 అంటే కొద్దిగా 1219 కొంచెం పెరిగింది. ఇలా కొద్దిగానే కొంచెం మార్పులు ఉన్నాయి, అంటే భారీ మార్పులు అయితే లేవు. కానీ సూరత్కల్ సిఎస్సి 1563 వస్తే ఇక్కడ 1600 వచ్చినాయి. కొద్దిగా 30 ఒక ర్యాంక్కి లాస్ట్ టైం ఉన్న ర్యాంక్కి 10, 20 కొద్దిగా యాడ్ అవ్వటం అయితే జరిగింది. ఇక్కడ చూడండి, వరంగల్లో సిఎస్సి 2273, 2297 అంటే 227 అంటే ఒక 20 దాకా పెరిగింది, 23, 24 అలా పెరిగింది, పెరగటం అయితే జరిగింది. మరి ఎన్ఐటీలో అయితే అసలు ఐఐటీలో అయితే అసలు ఏం పెరగలేదమ్మా. ఇక్కడ ఎన్ఐటీలో కొంచెం పెరిగింది కొద్దిగా రౌండ్ 4లో. మరి రౌండ్ 5 ఇంకా మనకు ఉన్నది ఒకటే ఒకటి రౌండ్, R5 round. మరి R5 round మాత్రమే ఉంది. చూద్దాం ఒకసారి. ఇక్కడ చూసినట్టయితే 22 ఇక్కడ చూడండి, అక్కడ పెరగల. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎన్ఐటి తిరుచి సిఎస్సి ఫీమేల్ కోటాలో 2599, ఇది అసలు పెరగల. ఇలా మళ్ళీ 32 ఎన్ఐటికి సంబంధించి 26, తర్వాత వరంగల్ ఆర్టిఫిషియల్ అంటే 26, 34 అంటే కొంచెం పెరిగింది, కొద్దిగా మూమెంట్ అయితే జరుగుతుంది. ఇంకా మరి ఇక తరగతి 29 80 ఇక్కడ కొద్దిగా మార్పులు అయితే ఉన్నాయి. అంటే ప్రతి దాంట్లోనూ కొంచెం మార్పులు అయితే ఉన్నాయి. సపోజు ఇక్కడ NIT computer science, NIT computational data సైన్స్లో కొద్దిగా మార్పులు ఉన్నాయి. ఇక్కడ 32 86 ఇక్కడ అసలు చేంజే లేదు, పెద్దగా మార్పులు అయితే ఏమీ లేవు. చూద్దాం మరి ఇక్కడ అరుణాచల్ ప్రదేశ్, ఇక్కడ అరుణాచల్ ప్రదేశ్ ఎన్ఐటీలో ఏమైనా మార్పులు ఉందేమో చూద్దాం ఒకసారి. ఇక్కడ చూడండి మీరు, అరుణాచల్ ప్రదేశ్లో 75,170కి వచ్చేసింది. ఇక్కడ 75,818, 818కి వచ్చేసింది. ఇక్కడ 800, ఇక్కడ గుత్తిగత్తి మార్పులు ఉన్నాయి కానీ భారీగా మార్పులు అయితే ఏమీ కనపడలే. సపోజ్ మిజోరాం, నాగాల్యాండ్ ఇలా అన్ని స్టోర్లు కొద్దిగా మారింది. మరి ఓసీ పిల్లలు, ఓసీ స్టూడెంట్స్ విషయానికి వస్తే 226 ఉంది. ఇక్కడ 226 నుంచి 226కి కొంచెం ఏం మారలా, ఇక్కడ మారలాదు. 252. ఆ టాప్ సిఎస్సీలు కూడా ఎవరు, వరంగల్లో కూడా ఎవరు మారలా. 309, 311 ఎవరు, 318, మరి 320 ఎవరు మారలాదు, 349. కాకపోతే ఇక్కడ ఈడెవరు మారలేదమ్మా. ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ అయితే ఎవరు మారలా. ఓసీ పిల్లలు కొద్దిగా మారినట్టు అనిపిస్తుంది కానీ ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ ఎక్కడ కూడా మారినట్టు కనిపిస్తుంది నాకైతే. మరి ఈడబ్ల్యూఎస్ ఢిల్లీ, ఎన్ఐటి నాగపూరు, గోవా, మరి చూసినట్టయితే కురుక్షేత్రాలో ఇక్కడ కూడా ఏం మారల. మరి కురుక్షేత్ర ఇవన్నీ టాప్ ఎన్ఐటీలు 2140, 2138, 2132, 2118, 2116, ఇది కూడా ఎక్కడ మారల. వరంగల్ కానీ ఎలక్ట్రికల్ ఈవెన్ త్రిబుల్ ఈ కూడా ఎవరు మారల. ఎన్ఐటీలో ఆల్మోస్ట్ ఆల్ ఎవరు చేంజ్ అవ్వాల. 2193 ఇది కూడా మారలేదు. ఇది కూడా ఎక్కడ కూడా మారే పరిస్థితి అసలు ఎవరు కూడా మారలేదు. ఇక్కడ భోపాల్లో చూద్దాం. ఇక్కడ భోపాల్లో కూడా స్టూడెంట్స్ ఎవరు కూడా మారల. ఫిమేల్ భోపాల్లో సిఎస్సి బ్రాంచ్ ఎవరు మారలా. 255, 2561, 275, 2705, వీళ్ళు కూడా ఎవరు మారు. మరి లాస్ట్కి వచ్చేసినట్టయితే లాస్ట్ ర్యాంకరు మరి ఎన్ఐటి నాగాల్యాండ్ అమ్మ. ఇక్కడ ఎన్ఐటి నాగాల్యాండ్లో 10,103. ఇక్కడ కొద్దిగా మార్పులు చేర్పులు ఉన్నాయి. ఇక్కడ 10,000, మరి సివిల్ ఇంజనీరింగు 10,103 నుంచి 10,753కి వచ్చేసింది. ఇక్కడ మిజోరాంలో 10,158 నుంచి ఇది కొంచెం మారారు. ఇక్కడ మిజోరాము ఇక్కడ లాస్ట్, ఎందుకంటే ఇవి మిజోరాము, నాగాల్యాండ్ టైర్ 3 ఎన్ఐటీలో కొద్దిగా మార్పులు అయితే ఉన్నాయి. మరి ఇక్కడ టైర్ 3 ఎన్ఐటీలో చూసినట్టయితే ఇక్కడ అగర్తాలా 9628, అగర్తాలాలో ఏదుంది, అగర్తాలా సివిల్ ఇంజనీరింగ్ అగర్తాలాలో 9628. ఇక్కడ అసలు మారల. అగర్తాలా మంచిది, అగర్తాలో ఇక్కడ కూడా చేంజ్ లేదు. అగర్తాలా కానీ మెటలర్జికల్ శ్రీనగర్, మెటలర్జికల్ శ్రీనగర్లో కూడా మరి ఇక్కడ కూడా ఏం మారిందా ఏమో చూద్దాం ఒకసారి. మెటలర్జికల్ శ్రీనగర్ ఇక్కడ చూడండి, మెటలర్జికల్ శ్రీనగర్ ఉంది కదా. మెటలర్జికల్ శ్రీనగర్లో ఇక్కడ ఇది కూడా మారల. అసలు మెటలర్జికల్ శ్రీనగర్ చేంజ్ లేదు. 1001 అసలు లాస్ట్ ర్యాంకులో సపోజ్ ఇక్కడ చూడండి, ఇక్కడ నాగాల్యాండ్ సివిల్ ఇంజనీరింగ్, అసలు సివిల్ ఇంజనీరింగ్ కూడా వదలతలేదు, ఆశ్చర్యం వేస్తుంది. పిల్లలు బయో నాగాల్యాండ్ 10103, వీళ్ళు షిఫ్ట్ అయ్యారు. ఇక్కడ నాగాల్యాండ్ నుంచి అగర్తాలాకు వచ్చేసారు వీళ్ళు, అగర్తాలాకు వచ్చేసారు వీళ్ళు కూడా పెద్దగా మార్పులు ఏమి లేవు. మరి ఆంధ్రప్రదేశ్ సంగతికి వస్తే ఇక్కడ ఏపీ స్టూడెంటు అది ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మెకానికల్ ఇంజనీరింగ్ ఉందమ్మా. మెకానికల్ కానీ AP Andhra Pradesh mechanical engineer, biotechnology 9385 ఉంది. ఇవి తర్వాత చూద్దాం ఇండివిజువల్గా. పెద్దగా మార్పులు ఏం లేవు ఈడబ్ల్యూఎస్. ఇక ఓబీసీ ఎన్సీఎల్ విషయానికి వస్తే వీళ్ళు కూడా ఏమి మార్పులు లేవు. 939568, 679 CSC branch Tiruchi, Karnataka, Warangal. ఈసారి ఏంటంటే రూర్కెలా అని పక్కన పెట్టేశారు. రూర్కెలా అని 1004th place వచ్చింది ఈసారి. రూర్కెలా సిఎస్సి Rourkela computer science branch 1049, 1049. వీళ్ళు కూడా ఏమి మారే ప్రశ్నే లేదు. ఇక్కడ అలహాబాద్ విషయానికి వస్తే మనకి మోతీలాల్ నెహ్రూ ఉందాం, ఇక్కడ 2932 ఉంది. వీళ్ళు కూడా ఏం మారల. 2945 ఏం మార్పు లేదు. 2950. Karnataka Surathkal information technology 2950, వీళ్ళు కూడా ఏమి మార్పు లేదు. ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనిటీ 3037, ఇలా 3235, ఇలా ఏమి చేంజ్ అవ్వాల పెద్దగా. ఎన్ఐటీలో కూడా మార్పులు, ఐఐటీలో అంటే పోయినాయి అనుకున్నాం, మరి ఎన్ఐటీలో కూడా స్టూడెంట్స్ ఎవరు కూడా మరి మార్పు లేదు. మరి దీనికి సంబంధించిన నేషనల్ అగర్తలాలో చూసినప్పుడు 2025802 వచ్చేసింది. 802న అగర్తలాలో ప్రొడక్షన్ ఇంజనీరింగు అగర్తలా ఇక్కడ కొంచెం మారింది. 25 నుంచి 25,900, అంటే 100 మారింది, ఇక్కడ చేంజ్ అయింది. చూడండి, ఇక్కడ ప్రొడక్షన్ ఇంజనీరింగ్ అగర్తలాలో ఫిమేల్లో 25,802 వస్తే ఇక్కడ 25,972. పెద్దగా మార్పులు అయితే లేదు. ఎక్కడన్నా మనం భూతద్దంలో చూస్తే అక్కడ మార్పు కొద్దిగా చేంజ్ అవుతుంది. మరి ఎస్సీ స్టూడెంట్స్ విషయానికి కూడా వీళ్ళు కూడా ఏ మాత్రము 272 ఉంది తిరుచి. తర్వాత మరి రూర్కెలా 364 ఉంది. ఇక్కడ కూడా ఏం మార్పు లేదు, 409 ఉంది. ఇవి టాప్ కదా, మారే ప్రసక్తే లేదు. 618 ఉంది. మరి కర్ణాటక సూరత్కల్లు సిఎస్సి బ్రాంచ్ 618. ఇవి వీళ్ళు కూడా 667 నుంచి అసలు 926. ఏ మాత్రము ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ వరంగల్ ఏ మాత్రము మార్పు. సరే, నాగాల్యాండ్లో చివరి ర్యాంక్ అన్న వచ్చిందంటే చూద్దాం. 11,320 నుంచి 11,593, ఏదో కొద్దిగా మార్పు చెందింది అంతే. నాగాల్యాండ్లో సివిల్ ఇంజనీరింగ్, ఇక్కడ కూడా నాగాల్యాండ్లో సివిల్ ఇంజనీరింగ్. మరి చూసినట్టయితే నాగాల్యాండ్లో ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్ 1100 360కి వచ్చేసింది. ఎక్కడ నాగాల్యాండ్లో ఇక్కడ చూడండి సివిల్ ఇంజనీరింగు 1148 నుంచి 1100 300, మరి ఇక్కడ 200 పెరగటం జరిగింది. ఈ మధ్యలో కొన్ని సివిల్స్, మెకానికల్ అలా వచ్చేసినాయి. మరి స్టూడెంట్స్ ఇవి కొద్దిగా అప్గ్రేడ్ అవటం అనేది జరిగింది ఇక్కడ. ఇది స్టూడెంట్స్ మరి పెద్దగా ఏమీ మార్పు లేవు ఎస్సీ స్టూడెంట్ విషయానికి వస్తే. ఇది స్టూడెంట్స్ మరి ఎస్టీ స్టూడెంట్ విషయానికి వస్తే వీళ్ళు కూడా పెద్దగా మారేదట్లేదు. 64, 137 మరి R3 round 3 నుంచి రౌండ్ 4కి మార్పులు ఏమీ కనబడతల్లా. వీళ్ళు కూడా 118, వీళ్ళదంతా సింగిల్ డిజిట్ వ్యవహారం అంతా. మరి 316 ఇక్కడ అంతా ఎవరు మారల. 290 నుంచి 263, 267, వీళ్ళు కూడా 316. వీళ్ళు కూడా NIT Rourkela computer science వీళ్ళు అక్కడే ఉండారు. ఎక్కువ మంది స్టూడెంట్స్ ఉండరు అనుకోండి. ఎస్టీ స్టూడెంట్ విషయానికి వస్తే ఎక్కువ మంది స్టూడెంట్ వాళ్ళు అక్కడే మారుతారు. ఇక్కడ చూడండి, లాస్ట్ ఈవెన్ అసలు ఫస్ట్ తీసేయండి, ఫస్ట్ టాప్ ఎన్ఐటీలు తీసేయండి. అసలు లాస్ట్ ఎన్ఐటీలో కూడా అగర్తలాలో ఫీమేల్ స్టూడెంట్ 5331 ఉంది, వీళ్ళు మారలా. ఇక్కడ 5331 ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ 4892 4. అంటే ఎస్టీ స్టూడెంట్ 100% ఎవరు చేంజ్ అవ్వాల. దీన్ని బట్టి చూస్తుంటే నేను ఇక భూతార్థం వేసుకుని చూడాలి. ఇక భూతార్థంతో చూస్తే ఇక్కడ చూడండి, ఇక్కడ 46 శ్రీనగర్లో మరి సేమ్ యాజ్ it is ఉంది, 4637. ఎవరు మరి 4788 సేమ్, 4876. ఏ విధంగా ఎవరు మారలా స్టూడెంట్. ఎస్టీ స్టూడెంట్స్ విషయానికి వస్తే 100% ఎవరు మారలేదు అనిపిస్తుంది. ఇంకెవరైనా మనం ఒక భూతార్థం తీసుకుని చూడాలి, దాన్ని చూస్తే తెలిసింది. కానీ ఎస్టీ స్టూడెంట్స్ ఎవరు మారలేదు స్టూడెంట్స్. మరి ఇది స్టూడెంట్స్, మరి this is me Ravikumar sir signing off. మరి R2 and మరి రౌండ్ 3 నుంచి రౌండ్ 4, రౌండ్ 5 అనేది చూద్దాం. ఇక రౌండ్ 5లో కూడా మనం వీడియో పెడతాం. రౌండ్ 5 11వ తారీఖు వస్తుందమ్మా, ఫ్రైడే 11వ తారీఖు వస్తుంది. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా కొత్త వాళ్ళు ఉంటే ఈ యొక్క వీడియోని షేర్ చేయండి, వాళ్ళు కూడా ఒక ఐడియాకి వస్తారు, ఒక అనాలిసిస్కి వస్తారు. స్టూడెంట్ కొంతమంది నాకు కాల్ చేసి పేరెంట్స్ అసలు ఎందుకు పెరగట్లేదు సార్, పెరగటం అంటే కదిలితేనే కదా పెరిగేది. మనం తిరుపతిలో క్యూ లైన్లో నుంచున్నాం, ఆ ముందు వెళితే వెనకాల వాళ్ళు పెడతారు. ట్రాఫిక్ జంక్షన్ దగ్గర ఆగినప్పుడు ముందు వెళితే వెనకాల వాళ్ళు వస్తారు. వాళ్ళు కదలనప్పుడు ట్రాఫిక్ అక్కడంతా స్తంభించిపోయింది. ఇక రౌండ్ 5 వరకు ఉంటుందో మరి చూద్దాం. రౌండ్ 5 వరకు ఏమైనా మిరాకిల్స్ జరుగుతాయో లేదో చూద్దాం. All the best student, thank you, bye.